ప్ర‌జా సుప‌రిపాల‌నే టీడీపీ ప్ర‌భుత్వ ల‌క్ష్యం. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ నెల్లూరు కలెక్టరేట్లో హౌసింగ్, రెవెన్యూ, ఎక్సైజ్, మైన్స్, విద్యుత్ శాఖల అధికారులతో సమీక్ష. పార్టీలకు అతీతంగా ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం అందించడమే ధ్యేయం. అధికారులపై ఎటువంటి కక్ష సాధింపు చర్యలు ఉండవు. ప్రజల కనీస అవసరాలు తీర్చడమే టీడీపీ ప్రభుత్వ ఆశయం. త్వరలోనే పూర్తిస్థాయి సమీక్ష మరోసారి నిర్వహిస్తామన్న మంత్రి, ప్రజలకు సుపరిపాలన అందించడమే ధ్యేయంగా టీడీపీ ప్రభుత్వ పరిపాలన ఉంటుందని, అందుకు తగినట్లుగానే అధికారులు పనిచేయాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి తెలియజేశారు. గురువారం నెల్లూరు కలెక్టరేట్లో హౌసింగ్, రెవెన్యూ, ఎక్సైజ్, మైన్స్, విద్యుత్ శాఖల అధికారులతో పాటు జిల్లా కలెక్టర్ హరినారాయణతో కలిసి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆయా శాఖల పనితీరుపై మంత్రి క్షుణ్ణంగా ఆరా తీశారు. అధికారులు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం అందించడమే టీడీపీ ప్రభుత్వ ధ్యేయమని ఘంటాపథంగా చెప్పారు. అధికారులపై ఎటువంటి కక్ష సాధింపు చర్యలు ఉండవని తెలియజేశారు. ప్రజల కనీస అవసరాలు తీర్చడమే ప్రభుత్వ లక్ష్యంగా ముందుకెళ్తున్నామన్నారు. త్వరలోనే మరోసారి పూర్తిస్థాయి సమీక్షా సమావేశం నిర్వహిస్తామని, ప్రజలకు అందాల్సిన సంక్షేమాభివృద్ధిపై చర్చిస్తామని స్పష్టం చేశారు.
ప్రభుత్వం బడ్జెట్ శాంక్షన్ చేస్తే అధికారులు చేయగలరు. బడ్జెట్ శాంక్షన్ చేయకుండా వాళ్ళని చేయమంటే చేయలేరు. ప్రజెంట్ హౌసింగ్ నాకు తెలిసింది ఏంటంటే దానికంటూ సపరేట్ బడ్జెట్ ఇవ్వలేదు. పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంటు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు చేయమన్నారని అదొకటి యాక్చువల్గా. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించి సిటీలో యాక్చువల్గా కొన్ని సబ్స్టేషన్స్ కానీ వాటి మీద కూడా యాక్చువల్గా డిస్కస్ చేశారు, ట్రాన్స్ఫార్మర్స్ వాటి గురించి. అవి కూడా యాక్చువల్గా ఇంకా కొంత డీటెయిల్ డేటా అడిగాను. అదేవిధంగా మైన్స్ ఏదైతే ఈరోజు కొంత డిస్కస్ చేయటం జరిగింది, ఇంకా కూడా కొన్ని డీటెయిల్స్ అడిగాను. మరొక నాలుగు రోజుల్లో నేను మళ్ళీ వస్తాను ఆ డీటెయిల్స్ అని తీయమని. అవన్నీ కూడా తీసిన తర్వాత చేస్తాం. ఒకటే నేను డిపార్ట్మెంట్ అధికారులందరికీ చెప్పేది ఒకటే, ఎవరిని కూడా అరాచ చేయకుండా ప్రజలకు సుపరిపాలన కావాలి.